ఓం సాయిరామ్. సాయినాథుడు స్నానాంతరం ఆకుపచ్చని లుంగీ కట్టుకుని విడిచిన కఫ్నీని నీటిలో పిండి దునిపై ఆరబెట్టి వేసుకునేవారు. స్నానం చేసే ఆ సమయంలో తప్ప ఆయన ఎప్పుడూ కఫ్నీ లేకుండా ఉండేవారు కాదు. సాయినాథునికి ఎప్పుడూ ముతక కారిన గుడ్డతో కుట్టిన కఫ్నీలనే ధరించేవారు. ఆ కఫ్నీ కూడా బాగా చిరుగులు పడిపోయి మరీ పాతదైతే భక్తుల బలవంతంపై కొత్త కఫ్నీని ధరించేవారు. సాయినాథుడు ఒంటినున్న పాత చిరుగుల కఫ్నీని ఎలాగైనా మార్పించాలని తాత్యా సాయినాథుని దగ్గరకు చేరి ఏదో మాట్లాడుతున్నట్లు నటిస్తూ, బాబా ఏమిటిది, కఫ్నీ బాగా చిరిగిపోయినట్లున్నదే అంటూ ఆ చిరుగులలో వేలు పెట్టి వాటిని ఇంకా పెద్దవి చేసి ఇక కుట్టు కట్టుకునేందుకు వీలు లేకుండా చేసేవారు. ఆపై కఫ్నీ బాగా చిరిగిపోయింది, ఏమైనా సరే కఫ్నీ మార్చాల్సిందే అని పట్టుబట్టేవారు. బాబాకు ఇంకా తప్పేది కాదు. సాయినాథుడి ప్రతిరోజు కూడా ఇదే దుని ముందు కూర్చుని బాబా అందరి పాపాలను తీర్చేవారు.